నల్గొండ జిల్లా చండూరు మండలం పరిధిలోని గొల్లగూడెం గ్రామ పంచాయతీ ఎన్నికల ఫలితాలు వెలువడ్డాయి. గ్రామ ప్రజల ఆశీస్సులతో శ్రీమతి రావుల రజిత రవి గారు సర్పంచ్గా ఘన విజయం సాధించారు. తమపై నమ్మకం ఉంచిన గ్రామస్తులందరికీ ఈ సందర్భంగా రజిత రవి కృతజ్ఞతలు తెలిపారు. ఇచ్చిన మాట ప్రకారం హామీలన్నింటినీ నెరవేర్చి గ్రామాన్ని అభివృద్ధిలో ముందు వరుసలో నిలుపుతానని ఆమె ప్రకటించారు. సర్పంచ్గా విజయం సాధించిన రజిత రవిని గ్రామస్తులు పూలమాలలతో ఘనంగా సత్కరించారు.
నల్గొండ జిల్లా చండూరు మండలం గొల్లగూడెం గ్రామం సర్పంచ్ అభ్యర్థిగా నాకు గ్రామ ప్రజలు అవకాశం ఇచ్చారు. నేను ఈ ఎన్నికలలో ఏవైతే హామీలు ఇచ్చినో, నా గ్రామ అభివృద్ధి కొరకు ఏ సలహాలు ఇచ్చారో, ఏ ఈ ఎన్నికలలో అయితే నేను ఏ హామీలు ఇచ్చానో ఆ హామీలు నెరవేరుస్తానని నేను నా ప్రజల తరఫున, నా వార్డు మెంబర్స్ కానీ, నేను కానీ, నా కార్యకర్తలు కానీ ప్రతి ఒక్కరం కూడా ఈ గ్రామ అభివృద్ధి కొరకు ముందుకు దూసుకుపోతూ పనిచేస్తుంటామని మా ప్రజలకు తెలియజేస్తున్నాం. మేము వారికి మాకు ఈ గెలిపించినందుకు మేము మా గ్రామ ప్రజలకు రుణపడి ఉంటామని వారికి కృతజ్ఞత కృతజ్ఞతలు తెలుపుతూ, మా గ్రామాభివృద్ధికే మేము అంకితంగా పనిచేస్తూ మా గ్రామాన్ని మంచిగా చూసుకుంటామని మేము పార్టీలు మా మిత్రపక్షం కానీ మేము కానీ అందరం కలిసికట్టుగా పనిచేసి అభివృద్ధిని ముందుకు తీసుకుపోతామని కోరుకుంటున్నాం.
పార్టీలకు అతీతంగా
ఊరు గ్రామ ప్రజలందరూ మమ్ నన్ను గెలి ఓటేసి గెలిపించినందుకు వాళ్ళకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ, మేము అనుకున్న దానికన్నా ఎక్కువ మెజార్టీతో గెలిపించినందుకు వాళ్ళకు కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
నన్ను ఓటేసి గెలిపి వారికి ధన్యవాదాలు ధన్యవాదాలు. రుణపడి ఉంటాను.
ఎప్పుడు గ్రామ తోడ్పడి ఉంటాను.
ఎప్పుడు ఎప్పుడు గ్రామ ప్రజలకు రుణపడి ఉంటాం.
అందుబాటులో.
నల్గొండ జిల్లా చండూరు మండలం గొల్లగూడ గ్రామం. మా గ్రామంలో జరిగిన పదకొండో తారీఖు ఎన్నికలలో మిత్రపక్షాలైన బీజేపీ, టీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థి రాముల రవి గెలుపొందడం జరిగింది. అదేవిధంగా గ్రామంలో అనేక సమస్యలు ఉన్నాయి. వాటిపైన మేము లేవనెత్తి ప్రజల దృష్టికి తీసుకుపోయి భారీ విజయాన్ని సాధించడం, దానికి ప్రజల సహకారం ఉన్నది. మా మిత్ర బృందం, వార్డు సభ్యులు ఎంతోమంది సహకారంతో గెలుపొందినాం. గెలుపొందిన ఈ ఆనందంతో ప్రజలకు ఈ గెలుపు మా ఒక్కరిదే కాదు, ఈ గెలుపు గొల్లగూడెం గ్రామ ప్రజలకు అంకితం చేస్తూ ప్రతి సమస్యపై ఎప్పటికప్పటికి నిర్ణయాలు తీసుకొని మోరీలు కానీ డ్రైనేజీ వ్యవస్థ జర కొంచెం అధ్వానంగా ఉంది, సీసీ రోడ్లు బాగాలేవు, వాటిపై దృష్టి పెట్టి మా బీజేపీ పెద్దలతోటి కేంద్ర మంత్రుల దగ్గర కూడా తీసుకొని పోయి సమస్యల్ని తీర్చడానికి ప్రయత్నిస్తామని నేను మా ప్రజలకు హామీస్తున్నాను.